సో రెండవ భాగం కనుక చూసుకున్నట్టయితే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు బడ్జెట్ అంచనాలకు వాస్తవ అంచనాలకు ఉన్నటువంటి నిష్పత్తి ఏ రకంగా ఉంది అనేటటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకొని బడ్జెట్ యొక్క విశ్వసనీయతను కొలుస్తారు. అంటే మనం ఎంత ఎస్టిమేట్ చేసినాం, ఎంత ఖర్చు పెట్టినాం అనేటటువంటి అంశాలని, ఓకే, మరి అంటే ఒక బడ్జెట్ ఎంత ఐడియల్గా ఉంది అనేది ఈ పర్టికులర్ అంశాల మీదనే ఆధారపడుతుంది. కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే బడ్జెట్ యొక్క క్రమశిక్షణను, ఓకే, బడ్జెట్ యొక్క నిర్వహణ సామర్థ్యాన్ని అంచనా వేయడం అనేది జరుగుతుంది. సో ఒక్కసారి ఎంత ఎస్టిమేట్ చేసినాం సింపుల్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంది అని అంటే, ఇక్కడ సపోజు నేను బడ్జెట్లో భాగంగా బడ్జెట్లో భాగంగా అగ్రికల్చర్ మీద ఒక టెన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెడతాను అనుకుంటా. ఓకే, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఖర్చు పెట్టాలని అనుకున్నా. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం డిసెంబర్లో ఉన్నాం కదా. సో టెన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టాలి అని అనుకున్నప్పుడు మనం నైన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టినామా, లెవెన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టినామా, లేదా ఎగ్జాక్ట్లీ టెన్ థౌజండ్ క్రోర్స్ ఖర్చు పెట్టినామా అనేటటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకొని బడ్జెట్ యొక్క విశ్వసనీయత ఉంటుంది. ఎందుకంటే నమ్మకం ఉండాలి కదా. ఇప్పుడు నువ్వు టెన్ థౌజండ్ క్రోర్స్ పెట్టి ఖర్చు పెట్టింది ఐదు కోట్లే, ఐదు ఐదు వేల కోట్లే అనుకో, బడ్జెట్కి విశ్వసనీయత ఏముంటుంది, క్రెడిబిలిటీ ఏముంటుంది, లెజిటిమసీ ఏముంటుంది? కాబట్టి ఎంత మనం ఎస్టిమేట్ చేసినామో, ఎంత ఖర్చు చేసినాం, అది ఎక్కువ ఖర్చు చేసిన ప్రాబ్లమే, తక్కువ ఖర్చు చేసిన ప్రాబ్లమే. ఎప్పుడు బడ్జెట్ కరెక్ట్ ఎస్టిమేట్ చేయనట్టు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి ఒకసారి, రెండు వేల పద్నాలుగు పదిహేనులో బడ్జెట్ ఎంత ఎస్టిమేట్ చేసిరు, లక్ష కోట్లు ఎస్టిమేట్ చేసిరు. కానీ ఎంత ఎక్స్పెండిచర్ అంటే ఖర్చు ఎంత చేసిరు అని అంటే అరవై రెండు వేల కోట్లు. ఇప్పుడు మీరు బుక్ ఆన్ చేస్తే, బుక్ ఓపెన్ చేస్తే టేబుల్ నెంబర్ వన్లో ఉంటుంది. సో బుక్లో కూడా మీరు ఈ పర్టికులర్ అంశాలన్నీ కూడా గమనించవచ్చు. మరి తేడా ఎంత ఉంది, తేడా ఎంత ఉంది అనేది ఒకసారి చూస్తే మీరు ఇప్పుడు ఎస్టిమేట్స్కి యాక్చువల్ ఎక్స్పెండిచర్కి almost sixty one point nine percent తేడా ఉంది. అంటే వంద రూపాయలు ఖర్చు పెడతా అనుకుంటున్నప్పుడు నువ్వు నలభై రూపాయలే ఖర్చు పెడుతున్నావు, సిక్స్టీ పర్సెంట్ వేరియేషన్. అప్పుడు బడ్జెట్ మీద నీకు క్రెడిబిలిటీ ఎక్కడుంటుంది? That is what is being established in this particular chapter. అదే ఈ పర్టికులర్ చాప్టర్లో చెప్పాలనుకున్నారు. ఇది తెలంగాణ వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు. సో ఫిఫ్టీన్ సిక్స్టీన్ కనుక చూసుకుంటే one point one five lakh crores estimate చేయబడితే తొంభై ఏడు వేల కోట్లే ఖర్చు పెట్టారు. ఎనభై నాలుగు పాయింట్ ఓకే ఎనభై నాలుగు పాయింట్ ఐదు శాతం ఎక్స్పెండిచర్ మాత్రమే ఖర్చు పెట్టారు. సో ఇప్పుడు చూడండి లేటెస్ట్ బడ్జెట్ ఇరవై మూడు ఇరవై నాలుగు కనుక ఒకసారి చూసుకుంటే రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్ష కోట్లు ఇక్కడ ఎస్టిమేట్ చేస్తే ఓవరాల్గా ఖర్చు పెట్టింది ఏంటి అని అంటే one point four eight lakh crores, only fifty one percentage మాత్రమే ఖర్చు పెట్టారు.
ఇప్పటి వరకు మొత్తం టోటల్గా పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ని ఎస్టిమేట్ చేస్తే ఖర్చు పెట్టింది పన్నెండు పాయింట్ రెండు నాలుగు లక్షల కోట్లే. మనం అనుకున్నటువంటి ఎస్టిమేట్స్లో ఎనభై రెండు పాయింట్ మూడు శాతం మాత్రమే ఖర్చు పెట్టారు. ఎంత? ఎనభై రెండు పాయింట్ త్రీ పర్సెంటేజ్ మాత్రమే ఎక్స్పెండిచర్ని ఇన్కర్ చేశారు. అంటే చెప్పిన దానికి చేసే ఎక్స్పెండిచర్కి ఆల్మోస్ట్ చాలా తేడా ఉంది అని చెప్పేసి చెప్పడమే ఈ పర్టికులర్ చాప్టర్ యొక్క ఉద్దేశం. దీంట్లో ఇంకేం చెప్తున్నారు, పద్నాలుగు పదిహేనులో డెబ్బై ఒకటి లక్షల కోట్ల డెబ్బై ఒకటి వేల కోట్లతో ఏడు లక్షల కోట్లతో ప్రారంభమైనటువంటి డెబ్బై ఒకటి వేల కోట్లతో ప్రారంభమైనటువంటి బడ్జెట్ మరి ఇరవై రెండు ఇరవై మూడులో ఓకే ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లకు పెరిగింది. సో వాస్తవ వ్యయ గణాంకాలు ఒకసారి కనుక గమనిస్తే ఏడు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్ల నుండి ఏడు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లకు మాత్రమే పెరిగాయి. ఓకే, ఒక్కసారి ఇక్కడ చూడండి, సేమ్ తెలుగులో ఏముందో అదే ఉంది. సో యాక్చువల్ ఎక్స్పెండిచర్లో యాక్చువల్ ఎక్స్పెండిచర్లో మరి ఫోర్టీన్ ఫిఫ్టీన్లో కేవలం అరవై ఒకటి పాయింట్ తొమ్మిది శాతం మాత్రమే ఖర్చు పెట్టారు. ఇది lowest in the whole history of the the separate Telangana. అంటే తెలంగాణ వచ్చిన తర్వాత బడ్జెట్ అంచనాలలో లోయెస్ట్ ఖర్చు పెట్టింది ఎప్పుడు అని అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్లో. ఇది ఎగ్జామినేషన్లో రావచ్చు. తర్వాత ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ మధ్యలో ఓవరాల్గా eighty two point three percentage మాత్రమే ఖర్చు పెట్టారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద రూపాయలు ఖర్చు పెడతామని అనుకున్నప్పుడు ఎనభై రెండు పాయింట్ మూడు రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు, మిగతా పదిహేడు పాయింట్ ఆరు రూపాయలు ఖర్చు పెట్టలేదు అనేది బడ్జెట్ ఎక్స్పెండిచర్. ఇప్పుడు దీన్ని మరి మన తెలంగాణ రాష్ట్రము ఎనభై రెండు పాయింట్ మూడు శాతం మాత్రమే ఎస్టిమేషన్కి అనుగుణంగా ఖర్చు పెట్టింది. మరి ఒకసారి మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే, మిగతా రాష్ట్రాలంటే ఇక్కడ మొత్తం పద్దెనిమిది రాష్ట్రాలను జనరల్ కేటగిరీ స్టేట్స్ అంటాం మనం. ఓకే, మొత్తం ఇరవై ఎనిమిదిలో పద్దెనిమిది రాష్ట్రాలనేమో జనరల్ కేటగిరీ స్టేటస్, తర్వాత మిగతా పదకొండు రాష్ట్రాలు పది ప్లస్ ఒకటి జమ్మూ అండ్ కాశ్మీర్ ఉంది కదా, వాటిని స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉన్నటువంటి రాష్ట్రాలు. ఓకే, పది ప్లస్ ఒకటి అది ఇప్పుడు యూనియన్ టెరిటరీలో ఉంది కాబట్టి సో స్పెషల్ కేటగిరీ ఉన్నటువంటి స్టేట్స్. స్పెషల్ కేటగిరీ ఉన్నటువంటి స్టేట్స్కి సెంట్రల్ గవర్నమెంట్ నుండి స్పెషల్ అసిస్టెంట్, ఓకే, అంటే ప్రత్యేక నిధులు వస్తాయి. జనరల్ కేటగిరీ స్టేట్స్కి రావు. వీటినే సాధారణ తరగతి రాష్ట్రాలు అంటారు. తెలంగాణ కూడా సాధారణ తరగతి రాష్ట్రాలలో ఉంటుంది. సో ఈ పద్దెనిమిది రాష్ట్రాలతోటి పోల్చుకున్నటువంటి క్రమంలో ఈ పద్దెనిమిది రాష్ట్రాలతోటి పోల్చుకున్నటువంటి క్రమంలో ఒక్కసారి కనుక మీరు కింద గమనిస్తే ఇది పదహారు పదిహేడు పద్దెనిమిది ఉంటుందండి. సో పదిహేడు వచ్చేసి పంజాబ్ ఉంటుంది, పదిహేడు వచ్చేసి పంజాబ్ ఉంటుంది, పదిహేడు వచ్చేసి తెలంగాణ ఉంటుంది, పద్దెనిమిది వచ్చేసి పంజాబ్ ఉంటుంది. అంటే లాస్ట్ నుండి రెండవ ప్లేస్. మిగతా రాష్ట్రాలన్నీ కూడా కొన్ని అయితే ఒక నాలుగు రాష్ట్ర ఒక నాలుగు రాష్ట్రాలు ఆల్మోస్ట్ పెట్టినటువంటి అంచనాల కంటే ఎక్కువ కూడా ఖర్చు పెట్టినాయి. ఏమేం రాష్ట్రాలు? రాజస్థాన్, కర్ణాటక, మధ్యప్రదేశ్ మరియు కేరళ. ఈ నాలుగు రాష్ట్రాలు కూడా వంద రూపాయలు ఎస్టిమేట్ చేస్తే వంద రూపాయల కంటే ఎక్కువ ఖర్చు పెట్టినాయి. బట్ తెలంగాణ మాత్రం ఎస్టిమేట్ చేసిన దాంట్లో ఖర్చు పెట్టింది ఎంత అంటే కింద నుండి రెండో ప్లేస్. మనకంటే ఎన్నుకున్నది ఎవరాయ్యా అంటే కేవలము పంజాబ్ మాత్రమే ఉన్నది, అది డెబ్బై నాలుగు పాయింట్ ఏడు శాతం. ఓకే, సో అంచనాలు మరియు ఖర్చుల మధ్య అంతరం ట్వంటీ పర్సెంటేజ్ ఉన్నది. మన దగ్గర ఆల్మోస్ట్ సెవెంటీన్ పర్సెంటేజ్ కంటే పైన ఉన్నది. ఇది జనరల్ కేటగిరీ రాష్ట్రాలతోటి పోల్చినప్పుడు తెలంగాణ యొక్క ఎస్టిమేట్స్కి ఖర్చు పెట్టిన దానికి ఉన్నటువంటి తేడా. దాని తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తోటి పోల్చుకున్నప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు మధ్య మనము పోల్చుకున్నటువంటి క్రమంలో కనుక చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ఎస్టిమేట్స్కి అనుగుణంగా ఖర్చు పెట్టింది ఎనభై ఏడు శాతం. అదే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఖర్చు పెట్టింది ఎనభై మూడు శాతం మాత్రమే. మళ్ళొక్కసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్ కనుక చూస్తే ఎస్టిమేట్స్కి ఖర్చు పెట్టిన దానికి మధ్య ఉండేటటువంటి తేడా కేవలం త్రీ పర్సెంట్ మాత్రమే. ఎంత? త్రీ పర్సెంట్ మాత్రమే. సో వీటన్నిటిని కనుక ఒకసారి పరిశీలిస్తే మనం యునైటెడ్ ఏపీ చూసుకుంటే యునైటెడ్ ఏపీ చూసుకుంటే ఎస్టిమేట్స్కి మరియు ఖర్చు పెట్టిన దానికి మధ్య ఉండేటటువంటి తేడా ఓకే సో ఆల్మోస్ట్ ఎనభై ఏడు శాతం ఉన్నది. తర్వాత జనరల్ కేటగిరీ స్టేటస్ ఉన్నటువంటి స్టేట్స్ తోటి పోల్చుకున్న తెలంగాణ తక్కువనే ఉన్నది, భారతదేశంతో పోల్చుకున్నా కూడా తక్కువనే ఉన్నది. కాబట్టి ప్రభుత్వం అంచనా వేసినటువంటి అంచనాకు వాస్తవంగా చేసినటువంటి వ్యయానికి చాలా తేడా ఉంది అనేటటువంటి అంశాన్ని మనకు రెండవ చాప్టర్లో ఎస్టాబ్లిష్ చేశారు. అందుకోసమే ఏదైతే మనం అంచనా వేస్తామో బడ్జెట్లో ఆ స్థాయిని చేరుకోవడానికి ఇప్పుడు ఎక్స్పెండిచర్ను కానీ వ్యయాన్ని కానీ రేషనలైజ్ చేయాల్సినటువంటి ఆస్కారం ఉన్నది, హేతుబద్ధీకరించాల్సినటువంటి ఆస్కారం ఉన్నది. ఇదే అంశాన్ని పలు ఆడిట్ రిపోర్ట్స్లలో కాగ్ అనేటటువంటి సంస్థ, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అనేటటువంటి సంస్థ కూడా ఇదే అంశాన్ని ప్రస్ఫుటం చేసింది అని చెప్పేసి రెండవ చాప్టర్లో చెప్పడం అనేది జరిగింది. ఓకే, సో ఫస్ట్ చాప్టర్ అంతా వచ్చేసి మనకు శ్వేతపత్రం యొక్క ఉద్దేశం. ఫస్ట్ చాప్టరు శ్వేతపత్రం యొక్క ఉద్దేశం, ఇది ఆల్రెడీ డిస్కస్ చేసినాం. రెండవ చాప్టర్ దేని గురించి?
బడ్జెట్ ఎస్టిమేట్స్కి యాక్చువల్ ఎస్టిమేట్స్కి మధ్య ఉండేటటువంటి తేడా. ఓకే, బడ్జెట్ ఎస్టిమేట్స్కి యాక్చువల్ ఎస్టిమేట్స్కి మధ్య ఉండేటటువంటి తేడాను మనం రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో డిసెంబర్ వరకు ఎస్టిమేట్ చేసినాం. ఇది చాలా ఎక్కువ ఉంది. తర్వాత జనరల్ కేటగిరీ స్టేటస్ ఉన్నటువంటి రాష్ట్రాలతోటి పోల్చినప్పుడు కూడా తెలంగాణది మరి కింది నుండి రెండవ ప్లేస్లో ఉన్నది. భారతదేశంతో పోల్చినప్పుడు భారతదేశం యొక్క ఇన్ ఎస్టిమేట్స్ యొక్క గ్యాప్ త్రీ పర్సెంటే ఉన్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ గ్యాప్ చాలా తక్కువ ఉన్నది అనేటటువంటి అంశాన్ని మనకు రెండవ చాప్టర్లో పేర్కొనడం అనేది జరిగింది. దీంట్లో మనం ఒక్క పదం కూడా, ఒక నంబర్ కూడా మనం యాడ్ చేయట్లేదు. Everything is authoritatively disclosed by the government. ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది ప్రభుత్వ నివేదిక కాబట్టి మనం ప్రతి అంశాన్ని కూడా నమ్మాల్సిందే. అది టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినా నమ్మాల్సిందే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినా నమ్మాల్సిందే. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఆధారం ఏంటి అంటే ప్రభుత్వం ఇచ్చేటటువంటి రిపోర్ట్లు. Got it? Next third chapter. So third chapter ఏమంటుందంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క వ్యయం తెలంగాణ వాటా ఎంత అంటే, సపోజు ఉమ్మడి ఏపీ ఉమ్మడి ఏపీ ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంది? పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి ఏపీ ఉంది. దీంట్లో మొత్తం ఏపీలో ఎంత ఖర్చు చేశారు ఎంత ఖర్చు చేశారు, ఇప్పుడు తెలంగాణలో ఎంత ఖర్చు చేశారు అనేటటువంటి అంశాన్ని మనం ఈ పర్టికులర్ చాప్టర్లో చర్చించబోతున్నాం. సో దీంట్లో ఒక కాన్సెప్షువల్ థింగ్ ఇచ్చింది. ఏంటి? ఎక్స్పెండిచర్లు అనేటివి రెండు రకాలు ఉంటాయి. ఒకటి రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఉంటుంది, ఇంకొకటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఇంతకుముందు చెప్పిన. రెవెన్యూ ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి సంబంధించినటువంటి డెఫినేషన్స్ కూడా ఇచ్చిండు. ఖచ్చితంగా మీకు ఫిస్కల్ పాలసీ అండ్ బడ్జెట్ అనేటటువంటి చాప్టర్లో భాగంగా వీటిని అడుగుతారు, జనరల్ స్టడీస్లో భాగంగా కూడా వీటిని అడుగుతారు. సో ఇది కనుక గమనిస్తే నేను ఇంతకుముందు చెప్పినట్టు రెవెన్యూ అనేది ఎలాంటి ఆస్తులను సృష్టించదు. రెవెన్యూ అనేది రోజువారీ కార్యకలాపాల కోసం వాడేటటువంటి ఖర్చులు. ఓకే, దాని తర్వాత క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది అంటే మూలధన వ్యయం అనేది ఏంటి అంటే పెట్టుబడి లాంటిది, ఆస్తులను సృష్టించడానికి వాడేటటువంటి ఎక్స్పెండిచర్ని మనం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని చెప్పేసి అంటాం. ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం, బోత్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంది, you can read. ఇక్కడ రెవెన్యూ ఎక్స్పెండిచర్ అనేది వీలైనంత తక్కువ ఉండాలి, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది వీలైనంత ఎక్కువ ఉండాలి. ఎందుకంటే రెవెన్యూ ఎక్స్పెండిచర్ అనేది day to day expenditure, capital expenditure ఏంటి? ఆస్తులను సృష్టించడానికి ఉపయోగించేటటువంటి ఎక్స్పెండిచర్. కాబట్టి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏమో ఎక్కువ ఉండాలి, రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఏమో తక్కువ ఉండాలి. రెవెన్యూ ఎక్స్పెండిచర్ పెరుగుతుంది అని అంటే మనం అప్పులు తీసుకోవాల్సినటువంటి అనివార్యత ఏర్పడుతుంది. సో అట్లాంటి క్రమంలో దీన్ని అంచనా వేయడానికి మరి ఈ పర్టికులర్ చాప్టర్ని తీసుకురావడం అనేది జరిగింది. సో యాభై ఆరు నుండి మనకు పదమూడు పద్నాలుగు వరకు కనుక రిఫరెన్స్ తీసుకుంటే తెలంగాణ రాష్ట్రం యొక్క వాటా ముప్పై మూడు కోట్ల నుండి ఆల్మోస్ట్ యాభై ఆరు వేల తొమ్మిది వందల నలభై ఏడు కోట్లకు పెరిగింది. ఓకే, దీంట్లో వార్షిక వ్యయం యొక్క సగటు రేటు పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. ఈ కాలంలో రాష్ట్రంలో రెవెన్యూ రాబడులు కూడా పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతం మరి పెరిగినాయి. అంటే ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ మీద పెట్టేటటువంటి ఖర్చు ఏదైతే ఉంటుందో అది ఫోర్టీన్ పాయింట్ నైన్ పర్సెంట్గా పెరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, సో ఒక్కసారి ఫిఫ్టీ సిక్స్ నుండి ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సెవెన్ నుండి చూసుకుంటే మనకు కంబైన్డ్ స్టేట్ టోటల్ ఎక్స్పెండిచర్ డెబ్బై తొమ్మిది కోట్లు ఉంటే తెలంగాణలో ముప్పై మూడు కోట్లు. ఎంత ఖర్చు పెట్టాలి? పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారము నలభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది శాతం ఖర్చు పెట్టాలి. దాంట్లో ముప్పై మూడు కోట్లు, యాభై నాలుగు కోట్లు ఇట్లా చెప్పుకుంటూ వచ్చేసి చివరికి టోటల్గా పదకొండు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఖర్చు పెడితే తెలంగాణలో నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఖర్చు పెట్టిరు. సో ఈ రకంగా మొత్తం యాభై ఆరు యాభై ఏడు నుండి ఇరవై మూడు పదమూడు పద్నాలుగు మధ్యలో మొత్తం తెలంగాణలో చేసినటువంటి వ్యయం డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షల కోట్లుగా మరి చూపించడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ పర్టికులర్ అంశాన్ని కనుక చూస్తే ఈ ఖర్చంతా కూడా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ మీద పెట్టినటువంటి ఖర్చంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి వాళ్ళను వాళ్ళను పొగుడుకోవడానికి, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధిని చూపించుకోవడానికి ఈ పేజ్ నెంబర్ ట్వెల్వ్ను వాడుకున్నారని చెప్పొచ్చు. సో పేజ్ నెంబర్ ట్వెల్వ్ ఏం చెప్పారు? మేము ఎన్ని పైసలు దేనికోసం ఖర్చు పెట్టినామయ్యా అంటే ఇగో అవుటర్ రింగ్ రోడ్డు కట్టినాం మేము, ఎయిర్పోర్ట్లు కట్టినాం, కోయిల్ సాగర్ కట్టినాం, సాగర్ డ్యామ్ కట్టినాం, జూరాల కట్టినాం, దేవాదుల కట్టినాం, శ్రీరామ్ సాగర్ కట్టినాం, కడెం కట్టినాం, డ్రింకింగ్ వాటర్ కట్టినాం, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలను చెప్పుకొచ్చారు. ఓకే, ఇది మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పెద్ద ఉపయోగం లేదు. ఒక్కసారి రెండు వేల పద్నాలుగు పదిహేను నుండి ఇరవై రెండు ఇరవై మూడు మధ్యలో ఒకసారి గమనించినట్టయితే మరి ఇక్కడ చూడండి, యా సో ఈ మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పు ఎట్లా వచ్చింది అంటే మొత్తం అప్పు వచ్చేసి మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఇన్ని సంవత్సరాలలో అయినటువంటి అప్పు. ఎందుకు అప్పు అయింది అంటే మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు ఒక పేజ్ నిండా రాసిరు మేము ఏమేమి కట్టుకొచ్చినాం, వాళ్ళు ఏమేమి నిర్మించారు, కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఎక్స్పెండిచర్ దేని మీద చేసింది అనేది చాలా రకాలైనటువంటి అంశాలను వాళ్ళు పెట్టిరు.
సో ఆ పెట్టినాక కూడా మరి మా యొక్క రుణం మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు అని చెప్పేసి అన్నారు. బట్ ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో మాత్రం మరి తెలంగాణ రాష్ట్ర రుణం పెరిగింది అనేటటువంటి అంశాన్ని చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఎస్విపిలు స్పెషల్ పర్పస్ వెహికల్స్ని కూడా పరిగణలోకి తీసుకుంటే ఇప్పుడు అవుట్ స్టాండింగ్ లయబిలిటీ ఆరు పాయింట్ వన్ టూ. ఈ నంబర్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదండి. ఓకే, మనకు సపరేట్గా అప్పులకు సంబంధించినటువంటి చాప్టర్ ఉన్నది, సో దాంట్లో మనము చర్చిద్దాం. సో థర్డ్ చాప్టర్ యొక్క కంక్లూజన్ ఏంటి అని అంటే, గత పదేళ్లలో చేసినటువంటి రుణాలకు అనుగుణంగా ప్రత్యక్షమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించబడలేదు. తద్వారా రుణభారం విపరీతంగా పెరిగినప్పటికీ చెప్పుకోదగినటువంటి మౌలిక సదుపాయాల కల్పన జరగకపోవడం ఆందోళనకరం. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఓవరాల్గా ఈ చాప్టర్లో ఏం చెప్పదలుచుకున్నారంటే, ఉమ్మడి ఏపీలో తెలంగాణలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు మధ్యలో ఎంత ఖర్చు పెట్టారు, ఈ ఖర్చు దేని మీద పెట్టారు, ఓకే, ఈ ఖర్చు చేసేటప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ కట్టేటప్పుడు ఎంత అప్పు అయింది అనేటటువంటి అంశాన్ని చెప్పారు. తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్ పద్నాలుగు పదిహేను నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో ఖర్చు ఎంత పెట్టిరు, ఓకే, అండ్ వేటి వేటి మీద పెట్టిరు, అండ్ దీని మీద అయినటువంటి అప్పు ఏంటి అని చెప్తూ అప్పు పెరిగింది కానీ ఆస్తుల సృష్టి అనుకున్న స్థాయిలో జరగలేదు అనేటటువంటి అంశాన్ని వైట్ పేపర్ చెప్తుంది. నేను కాదు, వైట్ పేపరే చెప్తుంది. Got it? Next ఇప్పుడు ఫోర్త్ చాప్టర్లోకి పోదాం. మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్ ఇది. ఫోర్త్ చాప్టర్ అనేది ట్రెండ్స్ ఇన్ రెవెన్యూ రిసిప్ట్స్. నేను ఇంతకుముందు చెప్పిన, ఏం చెప్పిన, రెవెన్యూ రిసిప్ట్స్ అంటే రెవెన్యూ రిసిప్ట్స్ అంటే one time settlement. One time settlement అంటే ఒక్కసారి రిసిప్ట్ అంటే ఏంటి, ఆదాయము, రాబడి. ఒక్కసారి రాబడి వస్తే మళ్ళీ తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేనటువంటి ఆదాయం. రెండవది రెవెన్యూ రిసిప్ట్స్ అనేటివి ఇప్పుడు లయబిలిటీ అంటే అప్పులను సృష్టించవు, అసెట్స్ ఆస్తులను కూడా తగ్గించవు. సో ఆస్తులను తగ్గించుకోకుండా అప్పులు సృష్టించబడకుండా వచ్చే రెవెన్యూ ఎవరికైనా ఇష్టమే కదా. సో ఆ పర్టికులర్ క్రమంలో తెలంగాణ రాష్ట్రము ఈ రెవెన్యూ రిసిప్ట్స్లలో మిగులు ఉండే, మిగులు అంటే ఏంటి, రెవెన్యూ ఎక్స్పెండిచర్కి రెవెన్యూ రిసిప్ట్స్కి మధ్య ఉండేటటువంటి గ్యాప్ను ఒకవేళ ప్లస్ వచ్చింది అనుకోండి మిగులు అంటాం, ఒకవేళ మైనస్ వస్తే లోటు అంటాం, రెవెన్యూ డెఫిసిట్ అంటాం. మిగులు వస్తేనేమో రెవెన్యూ సర్ప్లస్ అంటాం. సో ఈ రెవెన్యూ డెఫిసిట్ని రెవెన్యూ సర్ప్లస్ని మనము పరిగణనలోకి తీసుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్రం రెవెన్యూ సర్ప్లస్ తోటి ఉండేది. అందుకోసమే తెలంగాణ రాష్ట్రాన్ని మనం మిగులు రాష్ట్రం మిగులు రాష్ట్రం అని చెప్పేసి పిలుచుకునే వాళ్ళం.
అందుకోసమే తెలంగాణ రాష్ట్రాన్ని నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే ఏమన్నారు, ఇది బంగారు గుడ్లు పెట్టేటటువంటి కోడి తెలంగాణ, ఈ కోడిని రోజు ఒక గుడ్డును తీసుకొని ఉపయోగించుకోవాలి తప్ప కోడిని కోసేసి మీరు కోడి చచ్చిపోయింది అనేటటువంటి ధోరణిలో మాట్లాడిండు. ఎందుకంటే ఇదే కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు మీద మాట్లాడుతూ కూడా సేమ్ డైలాగ్ను ఉచ్చరించడం జరిగింది రెండు వేల పదిహేడులో. సో దీంట్లో ఉద్దేశం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రానికి రెవెన్యూ ఇన్కమ్ అనేది చాలా విపరీతంగా వస్తుంది. ఎందుకంటే హైదరాబాద్కు ఉన్నటువంటి ఒక జియోగ్రాఫికల్ అడ్వాంటేజ్, జియోగ్రాఫికల్ కంపాటబిలిటీ అంటారు దీన్ని. ఓకే, భౌగోళికమైనటువంటి సానుకూలత తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కు ఉన్నది. సో దీంట్లో భాగంగానే తెలంగాణ రాష్ట్రం రెవెన్యూ సర్ప్లస్ తోటి ఉండేది కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి విపరీతమైనటువంటి రెవెన్యూ సర్ప్లస్ ఉండేది. సో రుణభారాన్ని సృష్టించకుండా, ఆస్తులు తగ్గించబడకుండా వచ్చేటటువంటి ఆదాయాన్ని రెవెన్యూ రిసిప్ట్స్ అంటారు. ఇది ఎంత ఎక్కువ ఉంటే రాష్ట్రానికి అంత మంచిది. సో రెవెన్యూ రిసిప్ట్స్లలో ఏమేమి ఉంటాయి అంటే states own tax revenue, VAT లాంటి అంశాలు దీంట్లో ప్రధాన పాత్ర పోషిస్తాయి. షేర్ ఆఫ్ సెంట్రల్ ట్యాక్సెస్, మనకు రాజ్యాంగం ప్రకారం రావాల్సినటువంటి షేర్ ఏదైతే ఉంటుందో ఓకే ఆ షేరు. తర్వాత నాన్ ట్యాక్స్ రెవెన్యూస్, ప్రభుత్వం విధించేటటువంటి ఫైన్స్ కానీ, పెనాల్టీస్ కానీ, అసెస్మెంట్ ఫీజు కానీ. Grants from the central government, అంటే గ్రాంట్ అంటే ఏంటి, మళ్ళీ తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేనిది. ఈ నాలుగు అంశాలను కలిపి రెవెన్యూ రిసిప్ట్స్ అంటారు. మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఇది, ఎగ్జామినేషన్లో పక్కా అడగడానికి అవకాశం ఉన్నటువంటి అంశం. ఓకే, సో తెలుగులో కూడా వచ్చింది, so you can read out. ఇప్పుడు రెవెన్యూ రిసిప్ట్స్కి సంబంధించినటువంటి అంశాలను కనుక ఒకసారి పరిశీలిస్తే పద్నాలుగు పదిహేనులో మొత్తం రెవెన్యూ రాబడులు యాభై ఒకటి వేల కోట్లు ఉన్నాయి. రాబడుల వృద్ధి కూడా పదిహేను ఇరవై ఒకటి మధ్యలో క్షీణతను చూసింది, అంటే తగ్గింది అని అంటున్నారు. రెవెన్యూ రాబడులు తగ్గినాయి. తర్వాత పద్నాలుగు పదిహేనులో నలభై తొమ్మిది పాయింట్ ఒకటి శాతం నుండి పదిహేను పదహారులో ఎనిమిది పాయింట్ ఏడు శాతానికి ఈ రెవెన్యూ రాబడుల యొక్క వృద్ధి అనేది పడిపోయింది. పదిహేడు పద్దెనిమిదిలో ఏడు పాయింట్ రెండు ఐదు నుండి ఎయిటీన్ నైన్టీన్కి పద్దెనిమిది పద్నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది శాతానికి పెరిగింది. అంటే రెవెన్యూ రాబడులు అనేటివి పెరుగుతున్నాయి, తగ్గుతున్నాయి. సో ఈ మొత్తం స్టేట్మెంట్ మీకు statement one, statement two, statement three లాగా కూడా ఎగ్జామినేషన్లో రావచ్చు. ఒక్కసారి టేబుల్ గమనించండి. పద్నాలుగు పదిహేనులో almost revenue receipts ten point one percentage, అంటే మొత్తం జిఎస్డిపిలో రెవెన్యూ రిసిప్ట్స్ ఎక్కువ శాతం ఉంటే ఆ రాష్ట్రం ఎక్కువ పరిపుష్టతను కలిగి ఉన్నది, ఎక్కువ ఆదాయ వనరులను కలిగి ఉన్నది అనేటటువంటి అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. సో ఇది పెరగాలి. ఎప్పుడైతే తగ్గుతుందో ఓకే అప్పుడు మనం కొంత సీరియస్ కన్సర్న్ అని చెప్పేసి ఆలోచించుకోవాలి.
సో గ్రోత్ కూడా, రెవెన్యూ రిసిప్ట్స్ యొక్క గ్రోత్ ఎట్లుందనేది కూడా ఆల్మోస్ట్ చూడండి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుండి మొదలుకుంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వరకు ఒక్క ఇరవై ఇరవై ఒకటి పాండమిక్ ఇయర్లో తప్ప, ఓకే పాండమిక్ ఇయర్లో తప్ప ఆల్మోస్ట్ అన్ని సంవత్సరాలలో కూడా రెవెన్యూ రిసిప్ట్స్ అనేటివి మంచి సౌండ్ పొజిషన్లోనే ఉన్నాయి. కాకపోతే అండర్వెంట్ ఏ డిక్లైన్ అంటే కాంగ్రెస్ ఏం చెప్పదలుచుకుంది అని అంటే పాండమిక్ రాకముందే పాండమిక్ రాకముందే రెవెన్యూ రిసి పాండమిక్ వచ్చినందుకు రెవెన్యూ రిసిప్ట్స్ తగ్గినాయి అని మీరు అంటున్నారు కదా, పాండమిక్ రాకముందే రెవెన్యూ రిసిప్ట్స్ తగ్గినాయి అని చెప్పదలుచుకున్నది. Got it? So examination point of వ్యూలో మీరు రెవెన్యూ రిసిప్ట్స్ అంటే ఏంటి అనేది తెలుసుకుంటే చాలు. అండ్ ఈ ఈ స్టేట్మెంటు మీరు కొంచెం గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో ఒకవేళ వచ్చినా కూడా you can actually answer. తర్వాత revenue receipts to G S D P ratio అనేది ఒక్కొక్క రాష్ట్రానికి సాటిస్ఫాక్టరీగా ఉండాలి. Okay, so Indian general states తోటి పోల్చుకుంటే జనరల్ స్టేట్స్ యొక్క revenue receipts to G S D P ratio అనేది అంటే మొత్తం జిఎస్డిపిలో రెవెన్యూ రిసిప్ట్స్ యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది. జనరల్ కేటగిరీ స్టేట్స్కు పద్నాలుగు పాయింట్ ఆరు శాతం ఉంటే తెలంగాణ రాష్ట్రానికి పదకొండు పాయింట్ మూడు శాతం ఉంది. అంటే ఆల్మోస్ట్ మూడు పాయింట్ మూడు శాతము తక్కువగానే ఉన్నది. తెలంగాణ కంటే తక్కువ ఉన్నాయి కేవలం ఐదు రాష్ట్రాలే. మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా మరి రెవెన్యూ రిసిప్ట్స్ టు జిఎస్డిపి అనేది ఎక్కువనే ఉంది అనేటటువంటి అంశాన్ని ఈ పర్టికులర్ పారాగ్రాఫ్లో చెప్పడం అనేది జరిగింది. సో జనరల్ కేటగిరీ స్టేట్స్ కనుక తీసుకుంటే మనకంటే తక్కువ ఉన్నాయి కేవలం ఈ ఐదు రాష్ట్రాలే అనేటటువంటి అంశాన్ని వైట్ పేపర్ చెప్తుంది. సో మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా మరి revenue receipts to G S D P ratio అనేది మరి ఎక్కువనే ఉంది అనేటటువంటి అంశాన్ని చెప్తుంది. నేను ఇంతకుముందు చెప్పినా కదా, రెవెన్యూ రిసిప్ట్స్ టు జిఎస్డిపి అంటే మొత్తం జిఎస్డిపిలో రెవెన్యూ రాబడుల యొక్క శాతాన్ని మనం లెక్కించినప్పుడు ఇది ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది, ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. సో అట్లా తెలంగాణ రాష్ట్రం కొంత వెనుకబడి ఉంది అనేటటువంటి అంశాన్ని మరి ఫోర్త్ చాప్టర్లో చెప్పడానికి ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ఓకే, సో నెక్స్ట్ చాప్టరు డెట్కు సమ అంటే రెవెన్యూ రిసిప్ట్స్ని పరిశీలించినాం, బడ్జెట్ అంచనాలను పరిశీలించినాం కాబట్టి నెక్స్ట్ చాప్టర్లో ఈ డెట్ పొజిషన్కి సంబంధించినటువంటి